దర్శిలో ఊహకు అందని రాజకీయ వ్యవహారాలు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దర్శి రాజకీయం మాత్రం ఒక హిస్టరీలా మిగులుతుంది అనడంలో సందేహం లేదు. ఏపీ రాష్ట్రం మొత్తం రాజకీయం ఒక లెక్క అయితే దర్శి రాజకీయం మాత్రం ఒక ప్రత్యేక గుర్తింపుగా ఉంది. దర్శిగడ్డ డబ్బులు అడ్డా అంటూ ఏ పార్టీ పోటీ చేసినా దర్శి వైపు మాత్రం సీఎం కాన్ నుంచి ప్రతి ఒక్క నాయకుడు చూపు ఉండడం ఆశ్చర్యం. అసలు దర్శి రాజకీయాల్లో జనసేన టీడీపీ పొత్తు విభాగంలో భాగంగా ఇప్పటి వరకు అభ్యర్థి లేకపోవడంపై పలు ఊహాగానాలు వెలుగులోకి వస్తున్నాయి. అసలు దర్శి టికెట్ జనసేన పార్టీదా లేక తెలుగుదేశం పార్టీదా, ఏ పార్టీకి టికెట్ వస్తుందో తెలియక ఓ పక్క జనసేన పార్టీ నాయకులు అభిమానులు ఎదురు చూస్తుంటే మరో పక్క తెలుగుదేశం పార్టీ నాయకులు అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఇది ఇలా ఉండగా జనసేన టికెట్ కోసం ప్రయత్నిస్తున్న పలువురు నాయకులు వరికూటి నాగరాజు మరియు గరికిపాటి వెంకట్, జనసేన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బొటుకు రమేష్ పోటీ పడుతున్నప్పటికీ తెలుగుదేశం పార్టీ వైపు మాత్రం గోరంట్ల రవికుమార్ గట్టిగా టికెట్ కోసం ప్రయత్నిస్తున్నట్టు సమాచారం. ఇది ఇలా ఉండగా జనసేన నాయకులు టీడీపీ నాయకులు మాత్రం ఎవరికి టికెట్ వచ్చినా ఏ పార్టీ దర్శిలో పోటీ చేసినా జనసేన టీడీపీ పార్టీ నాయకులు అంతా ఏకమై నడుస్తామంటూ పలు సమావేశాలు తెలిపారు. అయినప్పటికీ గత వారం నుంచి దర్శి టికెట్ జనసేన పార్టీదే అంటూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నప్పటికీ 2 రోజుల క్రితం దొనకొండలో జరిగిన బీసీ సమావేశంలో దర్శి టికెట్ తెలుగుదేశం పార్టీకే వస్తుందని దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పరిశీలకులు నాదెళ్ల బ్రహ్మచౌదరి సమావేశంలో తెలిపారు. ఇది ఇలా ఉండగా ఎన్నికల టైం దగ్గర పడుతున్నప్పటికీ ఏ పార్టీకి టికెట్ వస్తుందో అర్థం కాని స్థితిలో రెండు పార్టీ నాయకులు ఎదురు చూస్తున్నారు.